Sir, sir. Sir, okay sir. Sir, sir, sir. Sir. Okay.
అందరికీ కూడా, మీకు అందరికీ కూడా షేర్ చేయడానికి ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. దీంట్లో ఈ ప్రోగ్రాంలో బేసిక్గా ఒక సబ్జెక్ట్తో ఎండ్ కాదు. ఈరోజు యాక్చువల్గా నైపుణ్య అనే ప్రోగ్రామ్ కింద యూపీఎస్సీ ఫౌండేషన్ కోర్సు ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. సో బేసిక్గా ఆ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, బేసిక్ థింగ్స్ ఏం నేర్చుకోవాలి, బిగినింగ్లో ఫౌండేషన్ ఎలా ఉండాలి, ఈ బేసిక్ థింగ్స్ మీకు అందరికీ చెప్పడానికి ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. సో ఇలాగే ఫర్దర్గా డిఎస్సి కోచింగ్ కావచ్చు. ఫస్ట్ మనం దీన్ని 10th class స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ స్పెషల్ క్లాసెస్ కోసం స్టార్ట్ చేశాం. హిందీలో మనకి ఒక 375 మంది టీచర్స్ కెపాసిటీ ఉండింది. సో హిందీ టీచర్స్ ఎక్కడ లేరు కాబట్టి ఇక్కడ నుంచి హిందీ టీచర్తో అందరు 10th class students ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం. సో మీరు పర్సంటేజ్ చూసుకుంటే హిందీలో ఫెయిల్ అయిన వాళ్ళు 0.9 9%. సో ఈ ఎఫెక్టివ్గా టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ ప్రాపర్గా పిల్లలందరికీ ఫౌండేషన్ కావచ్చు, వాళ్ళ కెరీర్ పరంగా కావచ్చు, సో వీటన్నిటిని మీకు అందరికీ అందుబాటులో తీసుకురావడానికి ఇది ఒక చిన్న ప్రయత్నంగా స్టార్ట్ చేసాం. డెఫినెట్గా ఇది will go in big way. So ఈ సందర్భంగా I should definitely appreciate the 21st Century IAS Academy director గారు అండ్ చైర్మన్, అది ఫౌండర్ చైర్మన్ కృష్ణప్రదీప్ గారు. So we have heard his and fame చాలా రోజుల నుంచి మనం వింటున్నాం. So especially polity subject, the main core subjects, sir is well known to so many IAS aspirants and IAS achievers కూడా తెలిసినటువంటి వ్యక్తి. So I request all of you. అలాగే గ్రూప్స్లో కూడా చాలా మందికి ఇక్కడ నుంచి ఈ ఇన్స్టిట్యూట్ నుంచి కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఈ రోజు నుంచి ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి మీకు అందరికీ ఈ ఫౌండేషన్ కోర్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి, జిల్లాలో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా. సో మీ సమ్మర్లో ఈ 2 మంత్స్ కూడా 8th class నుంచి 12th దాకా అండ్ అబోవ్ ఎవరున్నా కూడా దీనిలో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. అలాగే దీన్ని అంతా కూడా యూట్యూబ్లో రికార్డ్ చేసి ఉంచుతాం కాబట్టి మీరు ఒకవేళ లైవ్లో జాయిన్ కాకపోయినా తర్వాత ఈ వీడియోస్ మీకు అందరికీ చాలా ఉపయోగపడతాయి. సో దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ లింక్, ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ నెంబర్స్ కూడా మీకు ఇదే మనబడి కర్నూలు అనే యూట్యూబ్ ఛానల్ ఉంది మనకు. సో మనబడి.